హలో అండి, ఈ మోడల్ డ్రెస్ అయితే కుడుతున్నానండి నేను. మెడకైతే డిజైన్ ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే చూపించేశాను నేను. క్రాస్గా ముక్కకి అంచు ఎలా అంటించాలో, ముందు లైన్ చుట్టూ ఎలా అంటించాలో అదైతే నేనైతే డ్రాయింగ్ ఇస్తున్నానండి. ఆ మోడల్లో క్రాస్గా ముందు సేమ్ ఇది 6-7 ఏళ్ళ పాపదండి. నేను లూజ్ ఎంత ఉందో అంత రెండు ముక్కలండి అవి. లూజు 2.25 మీటర్లు ఉన్నాయి. రెండు ముక్కల పై ముక్క వరకు తీసుకున్నాను. పై ముక్క లూజ్ ఎంత ఉందో అంత ముక్క తీసుకున్నాను. ఆ ముక్క నేను గీసిన డ్రాయింగ్ ప్రకారం నేనైతే క్రాస్గా అయితే తీసుకుంటున్నానండి. ముక్క తీసుకొని అంచు అయితే తీసేయాలి కంపల్సరీ. ఆ డిజైన్ అంటించడానికి అంచు మనం ఐరన్ ఫ్రిల్స్ అన్నది స్టడీగా రావు, మామూలు క్రాస్గా ముక్క కట్ చేసి అంటించేస్తే. అందుకే నేను స్టడీగా ఉన్న వైపు ముక్క అంచు తీసేసి క్రాస్గా ఉన్న వైపు అంటిస్తాను. సేమ్ కింద డ్రాయింగ్ గీసే కదండి, సేమ్ అదే ప్రకారం డ్రాయింగ్ గీసుకుందాం. మనకు అంచు పైన కనిపించాలి, కింద అంచు పైనుంచి కొంచెం గ్యాప్ ఉంచేసి నేను అయితే వదిలేసి తీసేసాను. క్రాస్గా తీస్తాను. ఆ క్రాస్గా తీసిన వైపు ఆ అంచు మళ్ళీ అంటించాలండి, గుర్తుంచుకోండి. పైన భాగం వైపు కుచ్చు పెట్టాలి మనం. అది అట్లా సేమ్ నేను పెట్టిన విధంగానే అంటించాలి. ఇప్పుడు కుట్టుదామండి. కింద అయితే అంచు అంటించాను. ఇందాక చూపించిన విధంగా అయితే అంచు అయితే నేను కుట్టేశాను. పై కుట్టేయకుండా ఎందుకులే మళ్ళీ ఊర్లకేద్దామని ఆపేసాను. అది కుచ్చు పెట్టాలండి స్టడీగా. బాడీ అంటించేసాను. దీనికి రెండు ముక్కలు విడివిడిగా ఉండాలి. కింద వెనకమాల భాగం ముక్క విడిగా ఉండాలి, ఎదర భాగం ముక్క విడిగా ఉండాలి. కొంచెం రెండు పక్కల సైడ్ ఓపెన్ కూడా ఉండాలండి. అంటే ఎటు ముక్క అటు అంటించాలి కదా, దానివల్ల ఫస్ట్ అయితే ఇప్పుడు డిజైన్ అంటించుకున్నాం కదండి, ఆ ముక్క అంటించాలి కంపల్సరీ. ఒక జాన్ అయితే వదిలేసుకొని, అంటే మరీ చంకలోకి వెళ్ళకూడదు అది అంచు అన్నది, కొంచెం ఎదర నుంచి వచ్చేటట్టు కలిపి అంటించుకోవాలి. నేనైతే మర్చిపోయి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అంటించేసాను. ఆ కుచ్చులు కూడా పెట్టేసి మర్చిపోయాను అసలుకి. అలా కాకుండా కొంచెం ఒక జాన మన డిజైను, మనకైతే డిజైన్ ఎదరగా కరెక్ట్గా ఎదర నుంచి కనిపించేటట్టు వంపులు వంపులుగా కనిపించేటట్టు కుట్టుకోవాలి. అది చూడండి, నేను డ్రాయింగ్ గీసాను. ఒక జాన ఓ బెత్త పైన వదిలేసాను సైడ్ ఖర్చులో భాగంగా. చివర్లో అయితే నీట్గా పీసులు అవి బయటికి కనిపిస్తాయి కదా, అంచు మడుచుకొని కుట్టుకోవాలి కంపల్సరీ.
ఫస్ట్ చిన్న ముక్క అయితే ఫస్ట్ డిజైన్ వచ్చే ముక్క అంటించుకోవాలి. కొంచెం క్రాస్లు ఉంటే నీట్గా తీసేసుకొని అంటించుకోవాలండి. కొంచెం గ్యాప్ ఉంచేసి అంటిస్తున్నాను చూడండి. ఫ్రిల్స్ అయితే ఇవి మెయిన్ అండి, పైన కనిపించేవి ఇవే కాబట్టి మెయిన్ నీట్గా ఒకే లెవెల్గా బ్యాలెన్స్గా పెట్టుకోవాలి. ఐరన్ చేసుకున్న ఈ కుచ్చులు నిలబడతాయి, అందుకని నేను పైన అంచు తీసేసి కింద అంటించాను. కింద ఉంచేసి ఆ పైన ఉంచేసి పైన తీస్తే పైన క్రాస్గా వస్తుంది. మా అమ్మాయికి ఒకసారి అలానే కుట్టాను. ఫ్రిల్స్ అన్నవి స్టడీగా నిలబడలేదు, వంకర వస్తున్నాయి, అంటే క్రాస్గా ఉంటుంది కదా పైన ముక్క, అందుకని నేను కింద తీసి పైన అంటించేసాను అనమాట. అప్పుడు కింద అంచు ఉండిద్ది, పైన స్టడీగా ఉంటుంది కదా మెయిన్, దానివల్ల అంచు అన్నది కింద ఉంటుంది, పైన అయితే స్టడీగా మెయిన్ స్టడీగా ఉండిద్ది. దానివల్ల ఐరన్ ఫ్రిల్స్ లాగా ఐరన్ చేసుకున్న ఫ్రిల్స్ అయితే స్టడీగా ఉంటాయి, బాగా కనిపించిద్ది నీట్గా. సైడ్ ఓపెన్ కంపల్సరీ, రెండు పక్కల సైడ్ ఓపెన్ ఉండాలి. ఏ మొక్కకు ఆ మొక్కే విడివిడిగా అంటించుకోవాలి. అది చూడండి ఎలా వచ్చిందో. మనకైతే ఎడం చేతి వైపుకి వస్తుందండి ఆ తక్కువ. నేను ఫ్రంట్ వీడియో కదా, అందుకని కుడి చేతి వైపులాగా కనిపిస్తుంది వీడియోలో. ఇప్పుడు మెయిన్ భాగం లోపల ఉండాలి, మెయిన్ భాగం అంటించుకోవాలి. ఆ కుచ్చులు అన్నది పైకి లేపేసి మళ్ళీ ఎదర భాగం అంటించేసుకుంటే కుచ్చులు పెట్టుకొని సరిపోతుంది. అది పైకి తీసి పైకి ఎత్తి మళ్ళీ దీనికి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి కంపల్సరీ. లూజ్ అన్నది లూజ్లో ముక్కలు ఎనమాల భాగానికి ఎనమాల భాగమే అంటించాలి, ఎదర భాగానికి ఎదర భాగమే అంటించాలి. కుచ్చులు ఒకటే లెవెల్గా అంటించుకుంటే నీట్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి ఎవరికైనా. ఈ మోడల్ ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోమాకండి. నేను ఇది మా అమ్మాయికి కుట్టాను, వీడియో షార్ట్ వీడియో కూడా ఉంది, అది చూడండి ఎలా వచ్చిందో. అది ఈ విధంగా వచ్చిద్దండి. కంపల్సరీ ముక్కలు అయితే విడివిడిగా రెండు సొగాలు చేసుకొని, మొత్తంగా ఉన్న రెండు సొగాలు చేసుకొని విడివిడిగా అయితే వెనమాల భాగం వెనమాల, ఎదర భాగం ఎదర విడివిడిగా అంటించుకుంటే ఈజీ తేలిగ్గా ఉండిద్ది, అంటించుకుంటానికి తేలిగ్గా ఉండిద్ది. లైనింగ్ కూడా సేమ్ అలానే అంటించుకోవాలి. నేను ఇప్పుడు వెనకమాల భాగం అంటిస్తున్నానండి. మోడల్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంకా వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడే కదండి స్టార్ట్ చేసిన, వాయిస్ ఇవ్వటం కొంచెం నాకు బిడిం బిడింగా ఉంది, అందుకే నేను స్ట్రాంగ్గా గట్టిగా చెప్పలేకపోతున్నాను.
అదండి టోటల్గా అయితే డ్రెస్ అయితే రెడీ అయింది. ఇంకా లైనింగ్ అంటించాలి. నేను డ్రాయింగ్ అంటించిన వైపు ముక్క అంటించలేదు కదా, డ్రాయింగ్ కనిపిస్తుంది వెనకమాల. సైడ్ని కలిపేస్తున్నా. లైనింగ్ అంటించాలి నేను ఇప్పుడు. లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ కూడా సేమ్ విడివిడిగానే, రెండు ముక్కలు విడివిడిగా. ఇక్కడ కూడా మర్చిపోయి లైనింగ్ మొత్తం కలిపి అంటించేసా. ఈ విధంగా అంటించుకుని ఇది నుంచి వాయిస్ ఇస్తానండి, కంపల్సరీ ఇస్తాను. గట్టిగా మాట్లాడటానికైతే ట్రై చేస్తాను. డ్రెస్ మోడల్ ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయటం మర్చిపోమాకండి. మా అమ్మాయి అయితే అన్ని మోడల్స్ ఒకే ఫ్రాక్లో పెట్టావేంటమ్మా అని అడుగుతుంది మా అమ్మాయి అయితే. మా అమ్మాయి బాగా నచ్చింది మోడల్. ఇది పాత చీర, ఎప్పుడుతో పాత చీర అండి. 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పాపకైతే కరెక్ట్గా సరిపోద్ది, లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చింది. అది నేను కలిపి కుట్టేసా కదండి, మర్చిపోయి మళ్ళీ విడివిడిగా చేసేసి మళ్ళీ వెనక ఎదర బాగా ఎదర అంటించేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. వీడియో అయితే అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, కంపల్సరీ చెప్తాను. ఇంకా వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. అంటే నేకై నేను వీడియో తీసుకొని తీయటం కదా, కొంచెం అలవాటు అయిందా కొంచెం ఇదిగానే ఉంటుంది. మళ్ళీ ట్రై చేస్తాను, కంపల్సరీ చెప్తాను. ఏమైనా డౌట్ ఉంటే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను. నిదానంగా అయినా ఖచ్చితంగా చెప్తాను. షార్ట్ వీడియో అయినా పెడతాను. ఎక్కువ శాతం ఇక నుంచి లాంగ్ వీడియోస్ పెడతానండి, చెక్ చేసుకుంటూ ఉండండి. లాంగ్ వీడియోస్ పెట్టాలని మనకి వాచ్ అవర్ రావట్లేదు ఎక్కువసేపు, అందుకని నేను లాంగ్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. షార్ట్ వీడియోకి వాచ్ అవర్ రాదంట, మనకు తెలియక షార్ట్ వీడియోసే పెట్టాము ఎక్కువ, లాంగ్ వీడియోసే పెట్టాలంట. నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి కంపల్సరీ. ఫ్రాక్ అయితే ఎలా ఉందో మెయిన్ కంపల్సరీ కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి పూర్తిగా. ఐరన్ చేయలేదు, ఐరన్ చేస్తే ఇంకా బాగా వచ్చేది. ఐరన్ చేసే టైం లేక హడావుడికి మా అమ్మాయి ఫ్రాక్ రెడీ అవ్వగానే ముందు వీడియో తీద్దాం వీడియో తీద్దాం అంది, వీడియో తీసేసాను.
ఈ నుంచి కంపల్సరీ వాయిస్ అయితే ఇస్తానండి. క్లారిటీగా చెప్పడానికి కూడా ట్రై చేస్తాను ఖచ్చితంగా. డ్రెస్ అయితే రెడీ అయిందండి, కంప్లీట్గా పూర్తి అయిపోయింది. డబుల్ కుట్లు కూడా అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే ఇదండి పూర్తిగా డ్రెస్సు. ఇది ఫ్రంట్ నేను డిజైన్ ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టా కదండి డిజైన్, అది అయిపోయింది. డ్రెస్ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది డ్రెస్ అయితే, చాలా బాగుంది. ఐరన్ చేసుకుంటే చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయి ముందు వీడియో తీసేద్దాం అమ్మ బాగుంది అని చెప్పి వీడియో తీసేస్తుంది. అన్ని మోడల్స్ ఒకే ఫ్రాక్లో పెట్టానంట అంటుంది మా అమ్మాయి.